అందరికీ నమస్తే అండి. మరొక ఉద్యోగ ఖాళీల భర్తీతో మేము ముందుకు రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు సెంట్రల్ పవర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, కేంద్ర ప్రభుత్వ స్వయం ప్రతిపత్తి సంస్థలో పర్మనెంట్ ఉద్యోగాలు. అందరికీ చిన్న విన్నపము, నా వీడియో సూటిగా సుత్తి లేకుండా సాధ్యమైనంత వరకు షార్ట్గానే ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. ముందుగా మనం వివరాలకైతే సెంట్రల్ పవర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనమాట. మనకు ఇక్కడ పోస్టులు ఖాళీలు ఉన్నాయని చెప్పి 44 పోస్టులు ఖాళీలు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులు అన్రిజర్వ్డ్, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఈడబ్ల్యూఎస్ 5 ఉన్నాయి, ఈఆర్లో 7 ఉన్నాయి, టోటల్ వచ్చేసి 12 ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ 1 వచ్చేసి ఈఆర్లో 4 ఉన్నాయండి, ఓబీసీలో 2 ఉన్నాయి, మొత్తం 6. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ అన్రిజర్వ్డ్ ఒకటి ఉంది. అసిస్టెంట్ గ్రేడ్ 2 పోస్టులు మనకి 23 ఉన్నాయి, యూఆర్లో 11, ఎస్సీలో 1, ఎస్టీలో 2, ఓబీసీలో 2, ఈడబ్ల్యూఎస్లో 7, మొత్తం 23. అసిస్టెంట్ లైబ్రరీయన్ పోస్టులు 2 ఉన్నాయి, ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఎస్సీ అండి, మొత్తం 2 44 పోస్టులు ఉన్నాయన్నమాట. సో అన్నిటికి కూడా రూల్స్ ఆఫ్ రిజర్వేషన్స్ వర్తిస్తాయి, అది గుర్తుపెట్టుకోండి, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ సైంటిఫిక్ అసిస్టెంట్కి first class BSc in chemistry from recognised university with 5 years of experience అడుగుతున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 35. ఇంజనీరింగ్ అసిస్టెంట్కి వచ్చేసి మనకు first class 3 years diploma in engineering technology in electrical లేదా civil with 5 years of experience అడుగుతున్నారు. 35 ఇయర్స్ వరకు ఏజ్ ఉండొచ్చు. టెక్నీషియన్కి ఐఐటి ట్రేడ్ సర్టిఫికేట్ ఇన్ electrical డిపార్ట్మెంట్లో ఉంటే సరిపోతుంది, ఏజ్ 28 ఉంటే సరిపోతుంది. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి మనకు యూనివర్సిటీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి హిందీ అండ్ ఇంగ్లీష్లో సబ్జెక్టులుగా డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఏజ్ వచ్చేసి 30. అసిస్టెంట్ గ్రేడ్ 2 అంటే బీఏ కానీ బీఎస్సీ కానీ బీకామ్, బీబీఏ, బీబీఎం, బీసీఏ డిగ్రీ యూనివర్సిటీలో ఉండాలి. తర్వాత grade basic computer science certificate ఉంటే ఇంకా చాలా మంచిదండి. ఎన్ఐఈఐ వాళ్ళు, ఎన్ఐఈఎల్ఐటి వాళ్ళు కండక్ట్ చేస్తున్నది ఉంటే ఇంకా మంచిది అనమాట. ఏజ్ వచ్చేసి 30. లైబ్రరీయన్ అసిస్టెంట్ లైబ్రరీయన్కి వచ్చేసి డిప్లొమా ఇన్ లైబ్రరీ సైన్స్ ఉండాలి. 30 సంవత్సరాల వరకు ఉంటుంది. మనకు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ 25 మే 2025 వరకు ఉంటుంది. మనం ఇంకా శాలరీస్ చూసుకుంటే సైంటిఫిక్ అసిస్టెంట్ అనేది లెవెల్ 6 అండి. ఇది group B non gazetted cadre అనుకోండి. బేసిక్ పే 35,400 నుంచి 1,12,400 వరకు. ఇక్కడ 35,400కు మనకు అదనంగా హెచ్ఆర్ఏ, తర్వాత house rent allowance, DA, daily allowance. ఇప్పుడు డిఏ సంవత్సరంలో 2 సార్లు పెరుగుతుందండి. ఇప్పుడు మనకు డిఏ సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చేసి 55% డిఏ అనుకుందాం అనుకుంటా 35,400కి మళ్ళీ 50% డిఏ యాడ్ అవుతుంది. హౌస్ రెంట్ అలవెన్స్ యాడ్ అవుతుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ డైలీ ఇంటికి ఆఫీస్కి వెళ్ళి రావడానికి ఉంటుంది. ఇవి కాకుండా అడిషనల్గా మనకు లీవ్, ట్రావెల్ కన్సెషన్ కానీ మెడికల్ బెనిఫిట్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయండి.
సో మనకు అదేవిధంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా పే లెవెల్ 6 అండి, 35,400 నుంచి స్టార్ట్ అవుతుంది. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి CBT and computer based test, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుందండి. Job specific practical skill test అంటే దీనికి సంబంధించినటువంటిది అనమాట. సో టెక్నికల్ వచ్చేసి గ్రేడ్ 1 వచ్చేసి పే లెవెల్ 2 అండి. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ కూడా వచ్చేసి పే లెవెల్ 6 అండి. అసిస్టెంట్ గ్రేడ్ 2 వచ్చేసి పే లెవెల్ 4 అండి. అసిస్టెంట్ లైబ్రేరియన్ కూడా pay level 4. So pay level 6 అనేది చాలా మంచి క్యాడర్ అండి. అంత ఈజీగా అయితే మనం వెళ్ళము. ఇప్పుడు మీరు ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎస్ఎస్ఎల్ కానీ సిజిఎస్ఎల్ కానీ సిహెచ్ఎల్ రాసినా కూడా పే లెవెల్ 6 అయితే రాదండి. కొన్ని అంటే క్లర్క్ల కంటే పైన గ్రూప్ బి నాన్ గెజిటెడ్ అది యాక్చువల్గా. సో మనకు త్వరలో పే కమిషన్ కూడా రాబోతుంది కాబట్టి మళ్ళీ శాలరీస్ భారీ మొత్తంలో పెరిగే అవకాశం ఉందన్నమాట. సో మనకు ప్రొబేషన్ పీరియడ్ అయితే 2 years ఉంటుంది. చూసుకుంటే మనం టర్మ్స్ అండ్ కండిషన్లు ఓకే అండి. మీరు వ్యాలిడ్ ఈమెయిల్, తర్వాత వ్యాలిడ్ ఫోన్ నెంబర్ పెట్టుకోండి, అంటే ఫోన్ రీఛార్జ్ చేసుకుని పెట్టుకోండి. చాలామంది రెండు రెండు సిమ్లు వాడుతూ బ్యాంకులకు ఒకటి, ఇట్లా ఎగ్జామ్స్ వాటికి ఒక నెంబర్ ఇస్తే ఇంకొక నెంబరు కాల్స్కి వాడుతుంటారు. సో రీఛార్జ్ చేసి పెట్టుకోవడం బెటర్ అండి. అదేవిధంగా మెయిల్లో జంక్ లేకుండా, చెత్త చెదారం లేకుండా మెయిల్ని క్లీన్ చేసుకొని మీకు మనకు ఏవైనా మెయిల్స్ నోటిఫికేషన్స్ రిసీవ్ అయ్యేదాకా పెట్టుకోండి. లేకపోతే కూడా ఎందుకంటే ప్రతి అప్డేట్ కూడా వీళ్ళు మనకు మెయిల్ ద్వారానే సేల్ చేస్తారు, ఫోన్ చేయరు. సో మనం వీళ్ళు ఇస్తున్నారు చూడండి, regular and close watch of the వెబ్సైట్లో చూసుకుంటూ ఉండండి, లేటెస్ట్ అప్డేట్ కొరకు అయితే చెప్తా ఉన్నారనమాట. సో మనం క్యాన్వాసింగ్ అయితే ప్రొబేషన్ పీరియడ్ 2 years ఉంటుంది. ఎటువంటి వీళ్ళ మీద క్యాన్వాసింగ్ ఒత్తిడి చేయొద్దని చెప్తున్నారు. క్యాన్వాసింగ్ అంటే పలుకుబడితో కానీ రాజకీయ నాయకులు లేదా హయ్యర్ అథారిటీ వాళ్ళతో కానీ మాకు ఉద్యోగాలు ఇప్పియండి అని వాళ్ళకు రికమెండ్ చేయొద్దండి అని అయితే చెప్తున్నారనమాట. సో మనకు ఎవరైతే ఎలిజిబుల్ ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నాయనుకుంటే valid self email ID, scanned copy photo, recent passport size photography, scanned signature, scanned copies of మనకు ఎస్ఎస్సి కానీ, మెట్రిక్ సర్టిఫికేట్ కానీ, డిగ్రీ సర్టిఫికేట్ కానీ, డిప్లొమా కానీ, ఐటీఐ కానీ ఇవన్నీ కూడా మనం అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ మనం రిలవెంట్ ఏమంటారు జేపీజీనా, పీడిఎఫ్ ఫార్మాటా, సైజ్ ఎంత అనేది అయితే చూసుకోవాలన్నమాట. సో రిజర్వేషన్స్ అయితే వర్తిస్తాయి గవర్నమెంట్ రూల్ ప్రకారం. సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వీళ్ళందరూ కూడా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. ప్రతి గవర్నమెంట్ ఉద్యోగాలకు లేదా పబ్లిక్ లిమిటెడ్, ప్రైవేట్ లిమిటెడ్ ఉద్యోగాలన్నింటికి కూడా ఈ రూల్స్ అయితే వర్తిస్తాయండి. సో ఓబీసీ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఎస్సీ, ఎస్టీ కానీ ఆల్రెడీ ఎవరైతే వేరే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళైతే ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకోవడం మర్చిపోవద్దండి. తర్వాత మీరు ఒకే పోస్ట్కి మీకు అర్హతలు ఉన్నా కూడా ఒక పోస్ట్కి మాత్రమే అప్లై చేయండి. మల్టిప్లై చేస్తే మాత్రం రిజెక్ట్ చేస్తారు. సో ఒకవేళ మీరు అట్లా చేయాలనుకుంటే సపరేట్గా అప్లై చేయాల్సి ఉంటుంది. ఒకే దాంట్లో అయితే మాత్రం చేయొద్దండి. సపరేట్ ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేస్తూ సపరేట్గా ఫీ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట మళ్ళీ.
ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫ్రెష్గా, అంటే ప్రతి దానికి సపరేట్గానే ఉంటుంది. ఒకే దాంట్లో అన్నీ సెలెక్ట్ చేయొద్దండి. మల్టిపుల్ అప్లికేషన్స్ అన్నీ ఒకే దాంట్లో పెట్టొద్దండి. ఏ ఏ ఏ అప్లికేషన్ అది సపరేట్, ఏ జాబ్కి అప్లికేషన్ సపరేట్ ఉంటుంది. మీరు అన్నింటికీ కూడా అప్లై చేయొచ్చు మీకు అర్హతలు ఉంటే. ఇన్కంప్లీట్గా ఉండకూడదండి, కంప్లీట్గా అయితే ఫిలప్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి వెబ్సైట్లో చూడండి. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే నేనైతే మీ సందేహాలు తీర్చే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. పేమెంట్ ఫీజు మనకు scientific assistant, engineering assistant, junior Hindi ట్రాన్స్లేటర్కు 1000 రూపాయల ఫీజు ఉంటుంది ఈచ్ పోస్ట్కి అనమాట. తర్వాత technician grade 1, assistant grade 2, assistant లైబ్రరీకి 700 fee ఉంటుంది. ఒక్కదానికి మాత్రం మీరు 2, 3, 4 లేదా 5 కంటికి అప్లై చేస్తే అన్నిటికీ కూడా అయితే ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. మనకు SC, ST, PWD, ex service men, అదేవిధంగా మహిళా అభ్యర్థులకైతే ఎటువంటి ఫీజు లేదు. ఒకసారి సబ్మిషన్ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని మనకు ప్రింట్ తీసుకోవడము లేదా స్క్రీన్ షాట్ తీసుకోవడము పెట్టుకోండి అనమాట. బ్యాంక్ పేమెంట్ కూడా రిఫరెన్స్ నెంబర్ నోట్ చేసుకొని పెట్టుకోండి. మనం ఒకసారి అప్లై చేసిన తర్వాత మళ్ళీ దాంట్లో మాడిఫికేషన్స్, చేంజెస్కి అమౌంట్ విత్డ్రా చేసుకుంటానంటే మాత్రం కుదరదండి. మనకు schedule of computer based MCQ test, skill test, trade test వాళ్ళు మనకు డిస్ప్లే అది ఈ వెబ్సైట్లో cpri.res.in వెబ్సైట్లో అయితే డిస్ప్లేలో చేస్తాము అప్పుడు. అందుకే రెగ్యులర్గా చూసుకుంటూ ఉండండి నేను చెప్తా ఉన్నారనమాట. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. మనకు అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 25, ఫీ పే చేయడానికి కూడా 25వ తేదీ ఉంటుందన్నమాట. ప్లేస్, ప్రదేశము, తర్వాత టైము మరియు ఇవన్నీ కూడా వాళ్ళు మళ్ళీ మనకు తర్వాత తెలియజేస్తారనమాట. అక్కడికి వెళ్ళి రావడానికి మనం అయితే సొంత ఖర్చులతో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒరిజినల్ ఎగ్జామ్ రాసేయడానికి మనం ఇప్పుడు ఏదైతే ఫోటో అప్లోడ్ చేస్తామో ఆ ఫోటో కూడా ఎక్స్ట్రా ఫోటో తీసుకోవాలండి. తర్వాత original photo, ID proof, Aadhaar card కానీ పాస్పోర్ట్ కానీ సరిపోతుందండి. మళ్ళీ పాన్ కార్డ్ అయితే ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్కి పనికిరాదు, అది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. ఎగ్జామినేషన్ సెంటర్ సిటీ వచ్చేసి మనకైతే తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ ఉందండి, అంతకుమించి మళ్ళీ ఎక్కడా లేదు. ఇక్కడ వచ్చేసి కోల్కతా, బెంగళూరు, నాగ్పూర్, హైదరాబాద్, భోపాల్, నోయిడా, ఢిల్లీ ఉంటుందన్నమాట. సో ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలన్నమాట. డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కానీ, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ రిజర్వేషన్కి సంబంధించినది కానీ, ఒకవేళ ఎక్స్ సర్వీస్ మనలో అయితే డిశ్చార్జ్ సర్టిఫికేట్ లేదా డిశ్చార్జ్ బుక్ ఉంటుంది, పీపీ పెన్షన్ పేమెంట్ బుక్ లేదా ఐడి కార్డు ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ గవర్నమెంట్ ఏదైనా డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంటే గవర్నమెంట్ కావచ్చు, సెమీ గవర్నమెంట్ కావచ్చు, state government, state government, autonomous body కావచ్చు, క్వాసి గవర్నమెంట్, పబ్లిక్ సెక్టర్లో పనిచేస్తుంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలన్నమాట.
సో మనకి ఇంకా ఏదైనా వీళ్ళు ఏదైనా క్వశ్చన్లు అడుగుతున్నారు చాలామంది, క్వశ్చన్స్ ఆన్సర్స్ అయితే ఉన్నాయి. సరే, మీకు ఉపయోగపడితే ఈయన చదువుకోండి, ఏం అవసరం లేదండి, ఎందుకంటే అన్నీ సరిపోయేంత మనమైతే కవర్ చేసుకున్నాము. సో తగినన్ని క్వాలిఫికేషన్లు అర్హతలు ఉన్నాయి అనుకునే వాళ్ళైతే అప్లై చేసుకోండి. All the best. ఇది మీరు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనుకుని ఏదో బయట ప్రైవేట్ అనుకునేది కాదండి, 100% గవర్నమెంట్ స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ అనమాట. ఆల్ the best అండి. Thank you.